Hey guys, welcome to my channel Zindagi. ఈరోజు బ్లాగ్ ఏంటంటే నేను చిల్లీ chicken చేస్తున్నా చిన్ను కోసం అని. ఎందుకంటే చిన్ను హాస్టల్ వెళ్ళిపోతుంది ఇంకా 2 డేస్లో. అందుకని ఈరోజు చిల్లీ chicken దాని ఫేవరెట్, అందుకే చేస్తున్నా. సరే చూద్దాం ఒకసారి ఆ ప్రాసెస్ ఎట్లుంటుంది ఏంటి అని. మీకు అందరికీ తెలుసు, బట్ నేను ఎట్లా చేస్తున్నా చూపిస్తాను, సరేనా? అండ్ మా ఇంటి పక్కన ఈరోజు కొత్త స్కూల్ ఓపెనింగ్ అవుతుంది, అది కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, మీరేమనుకోకండి. ఆ స్కూల్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇదే ఆ స్కూల్, చూసారా? చూసారా, అదే స్కూల్ ఈరోజు ఓపెనింగ్. బాగా సౌండ్ వస్తుంది మార్నింగ్ నుంచి, అందుకని మన వీడియోలో కూడా ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే ప్లీజ్ ఇగ్నోర్, ఓకేనా? సో చిల్లీ chicken స్టార్ట్ చేస్తున్నా, చలో చూద్దాం. ప్రేమతో ఏ వంట చేసినా చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి. సో ప్రేమతో ఇంట్రెస్ట్తో చేసిన ప్రతి వంట అద్భుతంగా ఉంటుంది. సో ట్రై చేయండి. షాజీరా వేస్తున్నా, షాజీరాలో ఉన్న టేస్టే వేరే అసలు. అండ్ ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసి వేసేసిన, బాగా మిక్స్ చేసుకుందాం. అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎంత వేస్తే అంత ఫ్లేవర్ వస్తుంది అనమాట. పసుపు వేసేసిన. ఇక్కడ ఎందుకు నేను ఫాస్ట్ మోడ్లో పెట్టినా అంటే వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని ఫాస్ట్ మోడ్లో పెట్టిన. అండ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే డిస్టర్బెన్స్ బాగా వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. chicken వేసేసి కలిపేస్తున్నాను చూడండి. ఇలా ప్లేట్ పెట్టుకోవడం బెటర్. అండ్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా అంటే నథింగ్ బట్ అంటే పుదీనా, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపి పేస్ట్ చేద్దాం. దాంట్లో కొంచెం ఏమంటారు షాజీరా అండ్ లవంగాలు, యాలకులు అన్నీ వేసి మిక్సీ పట్టేద్దాం. కాకపోతే చిన్న లేట్ ఏంటంటే పుదీనా మా ఇంట్లోనే ఉంది, తెంపుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది. సో పుదీనా తెంపుకొని వస్తా, తెంపుకొని వచ్చినాక మనం మసాలా స్టార్ట్ చేద్దాం, ఓకేనా? Stay tuned.
Good morning everyone. Myself Shravani. I am nursery.
చాలే, పుదీనా వచ్చేసింది. ఇప్పుడు మసాలాకి ఏమేమి వేద్దాం అనేది చూద్దాం, సరేనా? మసాలాకి నేనైతే మిరపకాయలు రెడీ చేసుకున్నాను అండ్ పుదీనా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీలో వేసేటప్పుడు ఏమేమి యాడ్ చేస్తానో చూద్దాం, చలో. ఫస్ట్ పుదీనా, పచ్చిమిర్చి, రాక్ సాల్ట్, కర్డ్, షాజీరా, లవంగాలు, పెప్పర్, మిరియాలు. ఇంతే. ఇంకా దీన్ని మిక్సీ పట్టేద్దాం.
కొంచెం మగ్గింది చూడండి, కొంచెం ఇలా వాటర్ రావాలి. ఇలా వాటర్ వచ్చినాక అప్పుడు మనం ఈ చిల్లీ ఏదైతే మిక్సీ చేసామో దీన్ని దీంట్లో యాడ్ చేసాం. కొద్దిసేపు వదిలేద్దాం, లిడ్ పెట్టకండి, ఇంకా మూత పెట్టొద్దు. ఇప్పుడు ఇంకా మూత పెట్టకుండా వదిలేయండి, ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. సిమ్లో పెట్టి కొంచెం మూత పెట్టేద్దాం, ఎందుకంటే వాటర్ అంతా పోయింది. కొంచెం సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టి మూత పెడితే బాగా ఆ పీస్కి అంతా ఆ మసాలా అంతా పట్టాలి అంటే కొంచెం మనం సిమ్లో ఉడికిస్తేనే మసాలా అంతా పడుతుంది. కొంచెం సిమ్లో పెట్టేస్తాం. ఫ్లేమ్ మీద షిఫ్ట్ చేస్తున్నాం. ఓకే, చిన్న ఫ్లేమ్ పైన అది మెల్లగా ఉడుకుతుంది, ఇంకా ఉడకనిద్దాం. పొయ్యి మీద chicken సిమ్లో ఉడుకుతుంది, అది ఉడకనివ్వండి. అది ఉడికేలోపు నేను స్నానం చేసేసి వస్తాను. ఆలోపు అది సిమ్లో ఉడుకుతుంది. మ్యాక్సిమం ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది సిమ్లో. ఒక 20 minutes to half an hour దాన్ని అట్లా వదిలేసి ఆలోపు నేను బాతింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చేస్తాను. ఓకేనా? Hey guys, I came back. చూద్దామా chicken ఎట్లా ఉంది, ఏమైంది, అసలు ఏం జరుగుతుంది chicken చూసేసి వద్దాం. ఆల్మోస్ట్ 20 మినిట్స్ అయిపోయింది. 20 మినిట్స్ కాదు, హాఫ్ అన్ అవర్ అయింది. చూద్దాం chicken ఏమైందో. ఈ chicken ఏమైనా విను, ఇలా ఉంది పరిస్థితి chicken. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే ఆల్మోస్ట్ chicken అయిపోయినట్టే. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. బాగా ఉడికింది, మంచిగా ఉడికింది. చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. బట్ మన ప్లాన్లో ఒక చిన్న చేంజ్, చిన్న డిస్టర్బ్ చేస్తుంది, అందుకని చిన్న ఆఫ్ చేసేద్దాం. ఏమైంది చిన్న? చిమ్నీ అన్న, చిన్ను అనలే. ఓకే, మన ప్లాన్లో ఒక చిన్న చేంజ్ ఏంటంటే మనం చిల్లీ chicken చేసినాం కదా, కానీ మా చిన్నుకు chicken biryani కావాలంట. సో ఈ చిల్లీ చికెన్ తోటి బిర్యానీ ఎట్లా చేయాలి, సో మన దగ్గర ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ ఐడియాని అప్లై చేద్దాం. చలో, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఒక చెఫేనండి, అది ఆటోమేటిక్గా అనుభవంతో పాటు అన్నీ వచ్చేస్తాయి. సో ఈ చిల్లీ చికెన్ తోటి chicken biryani ఎట్లా చేయాలో చూద్దాం. ఎందుకంటే చిన్ను చిల్లీ chicken చపాతీ చేద్దాం అనుకున్నా, బట్ ఇప్పుడు బిర్యానీ కావాలంటుంది. సో బిర్యానీ ఎట్లా చేద్దాం చలో చూద్దామా. సో రైస్ కూడా కడగలేదు నేను, ఫస్ట్ రైస్ కొద్దిసేపు కడిగి నానబెట్టుకుందాం. ఓ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందాం. పుదీనా, ఉల్లిపాయలు చాలా ఫైన్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చాలా. డైరెక్ట్గా రైస్ కుక్కర్ గిన్నె పెట్టేసిన ఈజీగా ఉంటుంది. అంటే ఇలా ఇన్స్టెంట్గా కూడా చేయొచ్చు. బిర్యానీ మసాలాలు వేసేస్తున్నా. మిరపకాయలు ఇన్నే ఉన్నాయి, మొత్తం chicken కి వేసేసిన. సో ఇవే వేస్తున్నా. పుదీనా వేస్తున్నా, ఉల్లిపాయలు వేస్తున్నా. బా chicken అయింది, నా పని అయిపోయింది అనుకున్నా. బాగా బ్రౌన్ కలర్ అయిపోవాలి. ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయలు కంప్లీట్ బ్రౌన్ కలర్ అయిపోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా, తొందరగా ఉల్లిపాయలు బ్రౌన్ అయితే. ఓకే వదిలేద్దాం. చూస్తున్నారా బ్రౌన్ అవుతుంది. చూసారు కదా, ఇలా బ్రౌన్ అయిపోవాలి కంప్లీట్గా. ఇలా బ్రౌన్ అయినాక ఇప్పుడు దీంట్లో మీ మెజర్మెంట్ ప్రకారం వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు నేను సరిపడా వాటర్ పోసుకున్నా. ఇప్పుడు సాల్ట్ వేస్తాం, రాక్ సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు దీన్ని మరగనిద్దాం. ఎందుకు ఉల్లిపాయలు అంతా బ్రౌన్ అయినాయి అని మీకు డౌట్ వస్తుండొచ్చు. ఆ ఉల్లిపాయల బ్రౌన్ ఉంది, ఆ బ్రౌన్నెస్ ఉంది కదా, వాటర్లో మరిగిన తర్వాత వాటర్ కూడా బ్రౌన్ అయిపోతాయి. మనం రైస్ వేసిన తర్వాత రైస్ కూడా బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. అండ్ వైట్గా కాకుండా బ్రౌన్ కలర్గా, అండ్ ఈ ఉల్లిపాయల ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది కూడా రైస్కి వస్తుంది. సో అందుకనే నేను ఉల్లిపాయలు అంత బ్రౌన్ చేశాను. మీరు రైస్ మొత్తం అయినాక చూడండి ఎంత బాగుంటుంది కలర్ఫుల్గా. టేస్ట్ అయితే మీరు చెప్పలేరు కదా, సో కలర్ అయితే చెప్పగలుగుతారు. కలర్ చూపిస్తాను నేను. సో ఇది మరిగే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు బాగా మరుగుతుంది, మరుగుతుంది. రైస్ వేసేద్దాం దీంట్లో. రైస్ వేసే ముందే సాల్ట్ చూసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉండాలి. ఉప్పు ఉప్పుగా ఉంటేనే రైస్ కొంచెం మంచిగా అనిపిస్తుంది, మరీ చప్పకుంటే బాగుండదు. ఒకసారి కలుపుకుందాం. దీన్ని ఇప్పుడు రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నా నేను.
దీన్ని రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తున్నాం.
అవుతుంది. ఈ రకంగా అయ్యింది ఇప్పుడు రైస్. దీంట్లో chicken ఎట్లా వేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు. చూడండి, రైస్ అయింది.
ఇప్పుడు దీంట్లోంచి కొంచెం రైస్ తీస్తున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా అయింది రైస్. దీంట్లో ఇప్పుడు మనం chicken ఎట్లా యాడ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీంట్లో chicken ఇప్పుడు రైస్ వేసేద్దాం. ఇప్పుడు దీనిపైన ఒక లేయర్ రైస్ వేసేద్దాం. పైనుంచి కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ దీనిపైనుంచి కొంచెం chicken పెడదాం. దీనిపైన కొంచెమే పెడుతున్నా, ఎందుకంటే ఎక్కువ పీసెస్ తినదు చిన్న. సో అందుకని దీన్ని కొద్దిసేపు దమ్ చేద్దాం. ఆల్రెడీ ఇక్కడ ఇది ఆఫ్ అయిపోయింది. దీన్ని మళ్ళీ సిమ్లో పొయ్యి మీద పెట్టేద్దాం. ఒక పెనం పెట్టి పెనం పైన రైస్ పెట్టిన, ఎందుకంటే మరి అడుగంటుతుంది, అందుకని పెనం పెట్టి పెనం పైన రైస్ కుక్కర్ పెట్టిన. దీన్ని కొంచెం దీనిపైన వేరే గిన్నె పెట్టేసి దీన్ని కొంచెం దమ్ చేద్దాం. కొంచెం బరువు పెట్టేసిన, ఒక 15-20 మినిట్స్ ఉండనిద్దాం దీన్ని. కొంచెం ఫ్లేమ్ పెద్దగా చేసేసి 15-20 మినిట్స్ దమ్ కానిద్దాం.
చూసారా, easy and simple biryani ready అయింది. సో దీని టేస్ట్ కూడా ఎట్లుందో మీకు ఒకసారి ప్లేట్లో పెట్టి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలు.
ఏ టైంలో చేసుకుంటారు? మీడియా కోసం అడిగేదా? నీకు నేను ఇచ్చే మర్యాద కూడా ఒక హద్దు ఉంటుంది. దయచేసి నువ్వు ఆ హద్దుని దాటొద్దు.
ఎవరి ఆలోచనలో మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నావు? చిన్నప్పటి నుంచి చూస్తున్నదాన్ని. మీ బావ ఎలాంటి వాడు నీకు తెలీదా? నమ్మకం లేకుండానే పెళ్లి చేసుకుంటున్నావా?
చూడండి, రైస్ మాత్రం సూపర్ అయింది.
అయినా సవ్య పెద్ద స్కూల్లో చదువుతుంది.
మొత్తం ముక్కలే పెట్టింది.
ఎలా?
ట్రై చేయండి మీరు.
కానీ మొబైల్ కొన్నాను అంటున్నా.
పులావ్ పలావ్ కాదు ఇది.
ఎలా?
ఫస్ట్ Green chicken చేసి తర్వాత బిర్యానీ చేసి.
మా బావ నీకు ఫోన్ చేయడు,
బిర్యానీ Green chicken తోటి కూడా బిర్యానీ ఎట్లా చేయొచ్చో
నువ్వు సౌమ్య చేత కాల్ చేయించు.
ఓకే.
అయినా మీరు భలే కలుసుకో.
పెట్టుకో అక్కడ. ఇప్పుడు నువ్వే చెప్పు, నువ్వు చెప్పు.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
అమ్మా దీపమ్మా, ఈవిడ మాట ఏదో తేడా కొడుతుందమ్మా.
కలర్ఫుల్గా కలర్ చూస్తున్నారా,
నిన్నేమన్నా పని చెప్తుందా?
బన్నీ తిందిరా.
లేదు బాబు,
చాలా బాగుంది. మా ఫ్రెండ్ రివ్యూ కూడా అడుగుదాం, మా ఫ్రెండ్ వచ్చింది తినడానికి, సో రివ్యూ చెప్దాం.
చెప్పిన మాట విని వాళ్ళకి ఉన్న మాట కూడా పోతుంది అంటారు. అలాంటి
చిల్లీ చికెన్తో బిర్యానీ
పారిజాతం గారు నిన్ను ఎంతగా మార్చేశారు. నీ మాటలు వింటుంటేనే అర్థమవుతుంది జ్యోత్స్న. నీకు ఇప్పుడు నేనేం చెప్పినా అర్థం కాదు.
ఏం తక్కువ ఉంది, ఏమి ఎక్కువ ఉంది?
కార్తీక్ బాబు నీతో మాట్లాడాడో లేదో నాకు తెలియదు.
నేనంటే అయిపోయింది.
నాకు మాత్రం ఒకటి అర్థమవుతుంది. ముందు నీకు కార్తీక్ బాబుతో పెళ్లి జరగాలి.
ఏం తక్కువ ఏం ఎక్కువ, అంత సూపర్ బాగుంది.
మంచిది.
మీకు ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. బాగుంది,
నా కోడలికి బలం పుట్టిందా?
తినండి, చేసుకొని బాగుంటుంది.
తినబట్టి
ఫ్లేవర్ కర్రీయే చేసిన,
బిర్యానీ చేసిన బగారన్నం వండినా
బగారా వండిన వండి
ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం
రెండు
మళ్ళీ chicken పైన పెట్టి మళ్ళీ అన్నం పెట్టి మళ్ళీ బగారా పెట్టి దమ్ చేసేస్తాను.
చేయడం భయం అవుతుంది.
ఇంకా సేపు ఉండవా?
రైస్ కుక్కర్లోనా?
5 minutes.
సరే,
10 minutes.
Stove మీద
రైస్ సగం రైస్ కుక్కర్లో సగం
ఎందుకంటే నేను సాయం చేస్తాను.
అందుకే రైస్ కుక్కర్.
అట్లా అయింది.
Enjoy my video.